ఇదే చంద్రబాబు గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే two thousand fourteen to two thousand nineteen పీరియడ్లో చంద్రబాబు గారు మూడు సమ్మిట్లు పెట్టారు. రెండు వేల పదహారులో ఒకటి, రెండు వేల పదిహేడులో ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో ఒకటి. ఈ మూడు సమ్మిట్లకు గాను చంద్రబాబు గారు కుదుర్చుకున్న ఎంఓయూలు పదిహేడు వందల అరవై ఒకటి, పదిహేడు వందల అరవై ఒక్క ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దానికి గాను పంతొమ్మిది లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు వస్తున్నాయని చంద్రబాబు గారు ప్రకటించారు ఈ మూడు సమ్మిట్ల ద్వారా. ఈ మూడు సమ్మిట్ల ద్వారా ఈ పదిహేడు వందల అరవై ఒక్క ఎంఓయూల ద్వారా ముప్పై లక్షల ఉద్యోగాలు మన Andhra రాష్ట్రానికి వస్తున్నాయని చంద్రబాబు గారు ప్రకటించుకున్నారు. మరి ఆ టైం పీరియడ్లో ముప్పై లక్షల యువతకు ఉద్యోగం వచ్చిందా? పంతొమ్మిది లక్షల కోట్ల విలువ చేసే పెట్టుబడులు ఇండస్ట్రియల్ రూపంలో మన రాష్ట్రానికి వచ్చాయా? ఈ పదిహేడు వందల అరవై ఒక్క ఎంఓయూలకు సంబంధించి కనీసం పది పర్సెంట్ అయినా గ్రౌండ్ అయ్యాయా, నిజమయ్యాయా అంటే లేదు. కనీసం పది పర్సెంట్ కూడా నిజరూపం దాల్చింది లేదు.